Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఏపీలో పోస్టల్ బ్యాలెట్ లో ఓట్ల లెక్కింపు విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ చూస్తూ ఉన్నాం. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుపై ఈసీ కీలక సూచనలు చేసింది. గెజిటెడ్ అధికారి స్టాంప్ వేయలేదనే కారణంతో పోస్టల్ బ్యాలెట్ ను చెల్లని ఓటుగా పరిగణించొద్దని ఈసీ తెలిపింది. ఫామ్ థర్టీన్ ఏ పై ఆర్ఓ సంతకం సహా పూర్తి వివరాలు నింపి ఉంటే స్టాంప్ లేకపోయినా ఆ బ్యాలెట్ చెల్లుబాటు అవుతుందని ఈసీ స్పష్టం చేసింది. పోస్టల్ బ్యాలెట్ పేపర్ పై ఆర్ఓ సంతకం సహా బ్యాలెట్ ను ధృవీకరించేందుకు రిజిస్టర్ తో సరిపోల్చుకోవాలని తెలిపింది. మా ప్రతినిధి ఎంపీ రావు ఇదే విషయానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై ఎన్నికల సంఘం ఈసారి ఎందుకు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేసింది?
గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్లో అత్యధికంగా ఎక్కువ మంది ఉద్యోగులు కానీ ఎన్నికల సిబ్బంది కానీ ఓటుకు నమోదు చేసుకున్నారు. అదేవిధంగా ఐదు పాయింట్ ఐదు లక్షల నలభై వేల మంది ఈసారి పోస్టల్ ఓటును ఉపయోగించుకున్నారు. దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నటువంటి రాష్ట్రం ఏపీ. అయితే ఈసారి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఖచ్చితంగా అభ్యర్థుల గెలుపోటములకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ అనేది ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి అన్ని పార్టీల అభ్యర్థులు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఓట్లు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఎప్పుడు చెల్లుతాయి, ఎప్పుడు చెల్లనివిగా పరిగణించాలి అనే దానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘము కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆయా పార్టీ నుంచి కొన్ని పార్టీల నుంచి తమకు వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు వేటిని కన్సిడర్ చేయాలి, వేటిని ఇన్వాలిడ్గా పరిగణించాలి అనే దానికి సంబంధించి మీద సంబంధించి ఒక సర్క్యులర్ కూడా విడుదల చేసింది. వాస్తవంగా పోస్టల్ బ్యాలెట్ వేసే సమయంలో ఫామ్ థర్టీన్ ఏ అని ఉంటుంది. ఆ థర్టీన్ ఏ మీద ఆ ఓటును వ్యాలిడ్ ఓటుగా ధృవీకరిస్తూ కూడా ఆ పోలెట్ పోలింగ్ సెంటర్లో ఉన్నటువంటి గెజిటెడ్ ఆఫీసర్ తన సంతకం పెట్టి ఒక స్టాంప్ కూడా వేయాలి. ఆయన ఎక్కడ పనిచేస్తున్నాడో ఆయనకు సంబంధించినటువంటి డీటెయిల్స్తో ఒక స్టాంప్ వేయాలి. కానీ చాలా చోట్ల అటువంటి స్టాంపులు వేయలేదు, కేవలం సంతకం పెట్టేసి వారి యొక్క డిజిగ్నేషన్ మాత్రమే రాశారు. వాటిని ఇన్వాలిడ్గా పరిగణించాలి అని చెప్పేసి గతంలో గైడ్ లైన్స్ ఇచ్చారు. కానీ ఇప్పుడు కొత్తగా అటువంటి వాటిని కూడా ఖచ్చితంగా వ్యాలిడ్ ఓట్ల కిందనే పరిగణించాలి, వాటిని ఇన్వాలిడ్ కింద పక్కన పెట్టేయకూడదు అని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా పోస్టల్ బ్యాలెట్ పేపర్ ఇచ్చేటటువంటి సమయంలో ప్రతి బ్యాలెట్ పేపర్కు కూడా వెనకాల అక్కడ ఆ సంబంధిత రిటర్నింగ్ అధికారి సంతకం ఉండాలి. కానీ ఇది కూడా చాలా చోట్ల జరగలేదు. కేవలం బ్యాలెట్ పేపర్ ఇచ్చేశారు తప్ప పోస్టల్ బ్యాలెట్ పేపర్ వెనకాల ఎక్కడ కూడా ఆర్ఓ సంతకం చేయలేదు. ఒకవేళ ఆర్ఓ సంతకం లేకపోయినప్పటికీ కూడా వాటిని ఖచ్చితంగా చెల్లుబాటు అయ్యే ఓటు కిందనే పరిగణించాలి తప్ప ఎక్కడ కూడా ఇన్వాలిడ్ ఓటు కింద పక్కన పడేయొద్దు అని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి తాజా మార్గదర్శకాల్లో పేర్కొంది. అంతేకాకుండా ఫామ్ థర్టీన్ సి అంటే ఒక ఎన్వలప్ ఉంటుంది. ఆ ఎన్వలప్ కవర్ మీద వాటర్ యొక్క సంతకం పెట్టాలి. వాటర్ సంతకం లేకపోయినప్పటికీ కూడా దాన్ని కన్సిడర్ చేయాలని చెప్పారు. అదేవిధంగా ఎప్పుడు ఆ ఓటు చల్లని ఓటుగా పరిగణించాలి అంటే ఆ పోస్టల్ బ్యాలెట్ పేపర్ మీద ఎక్కడ ఏదో ఒక అభ్యర్థి నచ్చిన అభ్యర్థి ఎదురుగా టిక్ చేయకపోవడము, లేదంటే ఆ బ్యాలెట్ పేపర్ చిరిగిపోయి ఉండడము, లేదంటే ఒకరికంటే ఎక్కువ అభ్యర్థుల ముందు టిక్ చేయడము, ఇటువంటి ఉంటే కనుక వాటిని ఖచ్చితంగా చల్లని ఓట్ల కింద పరిగణించాలి.
ఎస్
మిగతా ఏ కారణాల్లోనూ కూడా సంతకం లేదని, గెజిటెడ్ ఆఫీసర్ సీల్ లేదని ఇటువంటి కారణాలతో ఎక్కడా కూడా ఆ పోస్టల్ బ్యాలెట్ను తిరస్కరించవద్దు అంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘము రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులకు కూడా ఈ కొత్త గైడ్ లైన్స్ను జారీ చేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల నలభై వేల మంది పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకున్నారు కాబట్టి కొన్ని స్థానాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో గరిష్టంగా ముప్పై వేల మంది, శ్రీకాకుళం జిల్లాలో చూసినట్లయితే ముప్పై వేల మంది పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకున్నారు.
Right,
సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలోనూ కూడా కనిష్టంగా ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు. సో ప్రతి చోట కూడా అక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీల్లోని అభ్యర్థుల్లో ఖచ్చితంగా గెలుపోటములు నిర్ణయించడంలో పోస్టల్ బ్యాలెట్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలి.
yes
ఎక్కడా కూడా ఏజెంట్ల సమక్షంలోని ఏజెంట్లకు అన్ని వివరిస్తూ కూడా పోస్టల్ బ్యాలెట్ని కౌంటింగ్ చేయాలి.
yes
ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దు అని చెప్పేసి ఈ ఇచ్చినటువంటి కొత్తగా ఇచ్చినటువంటి గైడ్ లైన్స్లో పేర్కొన్నారు.
right M P Rao.
అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా నిన్న సాయంత్రమే ఈ మార్గదర్శకాలను పంపించారు. సో మొత్తంగా ఈ కొత్త నిబంధనల ప్రకారం అయితే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా చేస్తారు. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. ఒకవేళ కౌంటింగ్ ఆలస్యం అవుతున్నప్పటికీ కూడా ఈవీఎంల కౌంటింగ్ ఆపకుండా ఎనిమిదిన్నర తర్వాత నుంచి ఈవీఎంల
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.